एक, दो, तीन, రెండో వైపు, చార్. రిలాక్స్. एक, दो.
అన్నట్టు ఉండొద్దండి. ప్రార్థనతో మొదలు పెడదాం. దీర్ఘంగా ఒకసారి శ్వాస తీసుకోండి అందరూ. ఓంకారంతో స్టార్ట్ చేయండి.
ఇక్కడికి వచ్చిన అడిషనల్ కలెక్టర్ గారికి, డిఎంహెచ్ఓ గారికి, డిఓ గారికి, ఆయుష్ డిపార్ట్మెంట్కి, ఇతర ఆధార అధికారులందరికీ కూడా నా నమస్కారాలు. సో ఇప్పుడే మనము ఆ, ఆయుష్ డిపార్ట్మెంట్ ఇచ్చిన దాని ప్రకారం అన్ని ఆసనాలు కావచ్చు, లేకపోతే ఈ మిగతా ఎక్సర్సైజ్లు అన్నీ కూడా చేయడం జరిగింది. మీరే ఫీల్ అయి ఉంటారు. ఆ, ఇది చేసిన తర్వాత మనము ఎంత లైట్గా ఫీల్ అయ్యాం, ఎంత డిఫరెంట్గా ఫీల్ అయ్యాం, ఎంత రిలాక్స్డ్గా ఫీల్ అయ్యాం. సో పర్టికులర్గా మనకందరికీ అంటే ఈ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నా కానీ లేకపోతే వేరే దగ్గరలో ఉన్నా కానీ ఈ ఒత్తిడి అనేది, స్ట్రెస్ అనేది కంటిన్యూస్గా ఉంటూ ఉంటుంది. అట్లానే లేవగానే డైరెక్ట్ ఆఫీస్ రావడం, మిగతా పనులు చేసుకోవడం, ఒక పర్టికులర్ టైమింగ్స్ లేకపోవడం, సో దీని అంతటి వల్ల మనకి స్ట్రెస్, ఒత్తిడి ఇవన్నీ పెరిగి ఆ, కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన డైలీ లైఫ్లో దీన్ని ఒక పార్ట్గా పెట్టుకుంటే ఆ, ఏదైతే స్ట్రెస్ మనం ఫీల్ అవుతో దాన్ని నెగెట్ చేసుకుంటా హెల్తీగా మనం ఉండొచ్చు అనేది ఆ, ఇప్పుడు ఇది చేసిన తర్వాత కూడా మనకు అర్థమవుతుంది. కాబట్టి అందరూ దీన్ని మీ లైఫ్లో ఒక పార్ట్గా పెట్టుకుంటారని కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.